అందరికీ నమస్కారం. కొత్త జీవితం పార్ట్ 1. ఒక్కసారిగా నిద్రలోంచి ఉలిక్కిపడి లేస్తాడు విరాట్. ఫ్రెష్ అయ్యి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకు వెళ్తాడు. ఇంటర్వ్యూ చేసే ఆవిడ, మీరు ఆర్మీ ఉద్యోగాన్ని మధ్యలో ఎందుకు వదిలేసి వచ్చారు అని అడుగుతుంది. దానికి విరాట్ సమాధానం చెప్పలేకపోతాడు. మీరు మా జాబ్కి ఓవర్ క్వాలిఫైడ్ కాబట్టి ఉద్యోగం ఇవ్వలేకపోతున్నాము అంటుంది. దానికి చిన్నగా నవ్వి సర్టిఫికేట్స్ తీసుకుని మెట్రో ఎక్కుతాడు ఇంటికి రావడానికి. మెట్రోలో ఒక వ్యక్తి తన పక్కనే కూర్చున్న ఆవిడని గమనిస్తూ ఉంటాడు. అది చూసిన విరాట్ ఆవిడికి ఏదైనా ప్రమాదం జరుగుతుంది ఏమో అనుకుని ఆవిడ దిగిన దగ్గరే విరాట్ కూడా మెట్రో దిగుతాడు. ఆవిడ వెనకాలే ఆ మనిషి, ఆ మనిషి వెనకాలే విరాట్ ఫాలో అవుతాడు. ఆవిడ కొంచెం దూరం సందులో నడిచి ఇంటి తలుపు తీయబోతుంది. అంతలో వెనక వచ్చిన మనిషి, నాకు విడాకులు ఇచ్చేసి నువ్వు సంతోషంగా ఉంటావా అని ప్యాంటు జేబులో నుంచి కత్తి తీసి పొడవడానికి దగ్గరగా వెళ్తున్నాడు. వద్దు ఉస్మాన్ అని వారిస్తూ ఉన్నా కత్తిని పొట్టలో దించే ప్రయత్నం చేయగా విరాట్ వెంటనే అతని చెయ్యి గట్టిగా పట్టుకుని విరిచేసి పోలీసులకు ఫోన్ చేస్తాడు. 10 నిమిషాల్లో పోలీసులు వస్తారు. అక్కడికి వచ్చిన పోలీసులు ఉస్మాన్ చెయ్యి విరగటం చూసి, నువ్వు ఏమైనా తోపుగాడివా? నీ ఐడి కార్డ్ చూయించు, ఎందుకు నువ్వు ఆ అమ్మాయిని ఫాలో అయ్యావో చెప్పు అని అడిగితే, నాకు సందేహం కలిగింది అంటాడు విరాట్. ఐడి కార్డ్ చూయించు అంటే పర్సులో ఉన్న ఐడి కార్డ్ చూపిస్తాడు. అది చూసిన పోలీసులు సెల్యూట్ చేస్తారు. సార్, మీరు ఆర్మీ స్పెషల్ కమాండర్ విరాటా? మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది అంటారు పోలీసులు. దానికి చిన్నగా నవ్వి అక్కడి నుండి బయలుదేరతాడు విరాట్. ఇంటి దగ్గర విరాట్ భార్య ఐశ్వర్య వివిధ రకాల వంటలు చేస్తుంది. ఐశ్వర్యకి సాయం చేయడానికి ఐశ్వర్య తన మేనత్త అని ఇంటికి పిలుస్తుంది. వంట పనిలో సాయం చేస్తూనే, నీ భర్త ఆర్మీ ఉద్యోగం ఎందుకు వదిలేశాడు? అలా వదిలేయటం వల్ల మీకు ఎటువంటి డబ్బులు రావటం లేదు. పెద్ద ఇంటి నుంచి ఈ చిన్న ఇంటికి మారాల్సి వచ్చింది. మీ ఆయన దేనికి పనికిరాడు అని విరాట్ని తీసి పడేసినట్టు మాట్లాడుతుంది. ఐశ్వర్యకి ఆ మాటలకి బాధ కలిగినా వాళ్ళ ఆంటీని ఏమీ అనలేక మౌనంగా ఉంటుంది.
నేను ఇక ఇంటికి బయలుదేరుతాను ఐశ్వర్య అని అంటుంది ఆంటీ. ఉండండి ఆంటీ, విరాట్ పుట్టినరోజు, ఈరోజు కేకు కట్ చేసే వరకైనా ఉండొచ్చు కదా అని అంటే, లేదమ్మా ఐశ్వర్య, నీ భర్త మొహం కూడా చూడటం నాకిష్టం లేదు అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. విరాట్ వచ్చేసరికి కేక్ రెడీ చేయాలని తనకి నచ్చిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది. విరాట్ కూతురు కూడా వాళ్ళ నాన్నకు సర్ప్రైజ్ ఇవ్వటం కోసం ఒక పేపర్ మీద తనకు వచ్చిన పదాలు రాస్తుంది. ఆంటీ ఆ బజారు చివరలో విరాట్ ఎదురు పడతాడు. ఆవిడ మనస్తత్వం తెలిసిన విరాట్ మౌనంగా పక్క నుండి వెళ్ళబోతాడు. ఆ ఆంటీ ఆపి, నీ భార్య నువ్వేదో దేశాన్ని ఉద్ధరిస్తున్నావని నీకు సర్ప్రైజ్ బర్త్డే పార్టీ ఏర్పాట్లు చేస్తుంది. కేకు ఇంకా రెడీ కాలేదు, కాసేపు బయటే ఉండి లోపలికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ మాటలకి మనసు బాధపడినా ఇంట్లోకి వెళ్ళి ఐశ్వర్య ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ పాడు చేయటం ఎందుకని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంటాడు. విరాట్ అలా కూర్చొని చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాను, ఒక్కరు కూడా ఉద్యోగం ఇవ్వలేదు, కుటుంబాన్ని ఎలా పోషించాలి అనుకుంటూ ఉంటాడు. అంతలో ఎవరో పిలిచినట్టు ఉంటే అటు చూస్తాడు. అక్కడ ఎవరూ లేరు. చాలాసేపయింది అని ఇంక ఇంటికి వెళ్తాడు విరాట్. విరాట్ తలుపు గట్టగానే కూతురు వెళ్ళి తలుపు తీస్తుంది. డాడీ కళ్ళు మూసుకోండి అని చెప్పి లోపలికి తీసుకువస్తుంది. కేకు డైనింగ్ టేబుల్ మీద ఉన్న వంటలు చూసి చాలా సర్ప్రైజ్ అయినట్టు ఫీలింగ్ ఇస్తాడు విరాట్. అందులో పాప రాసిన పేపర్ తీసుకుని విరాట్ చేతికిస్తుంది. డాడీ ఇది నా గిఫ్ట్ అంటుంది. ఆ పేపర్లో ఉన్న అక్షరాలు ఒక్కొక్కటి కలిపి చిన్నగా చదువుతాడు. ఈ ప్రపంచంలో బెస్ట్ డాడీ అంటే అది మా డాడీ అని రాస్తుంది. విరాట్ ఆ పదాలు చదివి చాలా ఆనందపడతాడు. భోజనం పూర్తయ్యాక ఇంటర్వ్యూ ఏమైంది అని ఐశ్వర్య అడిగితే ముఖం డల్గా పెడతాడు. సరే వదిలే, నీకు మంచి ఉద్యోగం అదే వెతుక్కుంటూ వస్తుంది, నువ్వేమీ ఆలోచించకు అని అంటున్న సమయంలో కూతురు Lily daddy super man, daddy super man అని అరుస్తుంది. ఏమైందో అని విరాట్ ఐశ్వర్య లిల్లీ గదిలోకి వెళ్తారు. ఆవిడని కత్తితో పొడుస్తున్నప్పుడు విరాట్ కాపాడింది ఎవరో వీడియో తీశారు. ఆ వీడియో క్లిప్పింగ్ అన్ని న్యూస్ ఛానల్లోనూ వస్తుంది. కమాండర్ విరాట్ సూపర్ అని అంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి లిల్లీ చాలా ఆనందపడుతుంది, వాళ్ళ డాడీ ఒక సూపర్ మ్యాన్ అని. కానీ ఐశ్వర్య మాత్రం నీకెందుకు ఇలాంటి పనులు అని కోపంగా అరిచి తన గదిలోకి వెళ్ళిపోతుంది.
డాడీ, ఈరోజు నాకు కథ చెప్పరా అని అడుగుతుంది లిల్లీ. లిల్లీని పొట్ట మీద పండబెట్టుకుని కథ చెప్పడం ప్రారంభించాడు. అలా కథ చెప్తూ పాప విరాట్ ఇద్దరూ నిద్రపోతారు. ఆర్మీలో చాలామంది సైనికులు పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నారు. విరాట్ పక్కనే ఉన్న తన తోటి సైనికులకి బుల్లెట్లు తగిలి కింద పడిపోతున్నారు. ఆ దృశ్యం కనపడగానే వెంటనే ఉలిక్కుపడి నిద్రలేస్తాడు విరాట్. ప్రతిరోజు ఆర్మీలో జరిగిన సంఘటనలే కలలోకి వస్తూ ఉంటాయి విరాట్కి. విరాట్ గురించిన వీడియో క్లిప్ని టీవీలో తన సీనియర్ ఆర్మీ ఆఫీసర్ రవీంద్రనాథ్ చూస్తాడు. రవీంద్రనాథ్ అక్కడ తన పక్కన ఉన్న వాళ్ళతో చెప్తాడు, వేరే వారిని కాపాడడానికి తన ప్రాణమైనా ఇస్తాడు ఈ విరాట్. ఈ విరాట్ నాకు జూనియరే కాదు, మంచి స్నేహితుడు, శ్రేయోభిలాషి అని కూడా గొప్పగా గర్వంగా చెప్తాడు. రవీంద్రనాథ్ ఆర్మీలో రిటైర్ అయ్యాక ఒకచోట ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. ప్రపంచంలోనే ధనవంతుల జాబితాలో ఉన్నటువంటి ఆనంద్ మల్హోత్రాకి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉంటారు. ఆనంద్ మల్హోత్రా భార్యని ఎవరో చంపేస్తారు. మళ్ళీ ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య పేరు యాస్మిన్. యాస్మిన్ కూడా చంపుతారు ఏమో అన్న భయంతో ఆనంద్ మల్హోత్రా సెక్యూరిటీకి చాలా మంది పెట్టుకుంటాడు. తర్వాత రోజు ఆనంద్ మల్హోత్రా భార్య యాస్మిన్ పుట్టినరోజు. పుట్టినరోజు వేడుకలు బాగా జరుగుతాయి. తన భార్య పుట్టినరోజు కానుకగా బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇస్తాడు. ఇంటికి చాలా బహుమతులు వస్తాయి. ఒక బహుమతి ఓపెన్ చేసి చూడగా ఆనంద్ మల్హోత్రా తన భార్యకు గిఫ్ట్ ఇచ్చిన కారు లాంటి బొమ్మ ఒకటి ఉంటుంది. బొమ్మతో పాటు ఒక లెటర్ కూడా ఉంటుంది. ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతారు. బుల్లెట్ ప్రూఫ్ కారులో ఉన్నంత మాత్రాన నీ భార్య బతుకుతుందని అర్థం కాదు అని రాసి ఉంటుంది. అది చదివిన కాసేపటికే పక్కన ఉన్న కారు బొమ్మ పేలిపోతుంది. యాస్మిన్ చాలా కంగారు పడిపోతుంది. అక్షర వచ్చి, మా అమ్మకి కూడా నీకు వచ్చినట్లుగా ఉత్తరాలు వస్తున్నాయా, తర్వాత చనిపోయేది నువ్వే అని అనేసరికి యాస్మిన్ ఇంకా భయపడుతుంది. ఆనంద్ మల్హోత్రా మొదటి భార్యకి ఒక కూతురు. ఆ కూతురు పేరే అక్షర. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ రవీంద్రనాథ్ని పిలిచి ఈ గిఫ్ట్ ఎలా లోపలికి వచ్చింది అంటాడు. 20 మంది దాకా సెక్యూరిటీ గార్డులు ఉంటే ఇంత ప్రమాదం జరిగింది. నా భార్యకి సపరేట్గా ఒక బాడీ గార్డ్ని పెట్టాలి అంటాడు ఆనంద్ మల్హోత్రా. ఆ మాటలకి రవీంద్రనాథ్కి విరాట్ గుర్తుకు వస్తాడు. సార్, విరాట్ అనే ఒక కమాండర్ ఉన్నాడు. ఆర్మీలో ఉద్యోగం మానేసి వచ్చాడు. తను ఒకేసారి 15 మందిని చంపగలిగే సామర్థ్యం ఉన్నవాడు.
అని చెప్తున్నాడు. నేను కమాండర్ విరాట్ గురించి విన్నాను, అతను యువకుడు, నా భార్య చాలా అందంగా ఉంటుంది అని ఏదో చెప్పబోతుండగా, సార్ మీరు విరాట్ని 1% కూడా అనుమానించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను ఆడవాళ్ల వైపు కన్నెత్తి కూడా చూడడు. విరాట్కి తన భార్య కూతురు అంటేనే పంచప్రాణాలు, చాలా క్రమశిక్షణాపరుడు అని చెప్తే, సరే అయితే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇంటికి రమ్మని చెప్పు అని అంటాడు ఆనంద్ మల్హోత్రా. రవీంద్రనాథ్ విరాట్ ఇంటికి వెళ్ళి యాస్మిన్కి బాడీగార్డ్ ఉంటావా, చాలా డబ్బులు జీతంగా ఇస్తారు అని చెప్తాడు. దానికి ఆలోచిస్తున్న విరాట్ను చూసి, సరే బాగా ఆలోచించుకో, ఉద్యోగంలో చేరాలి అంటే రేపు ఆనంద్ మల్హోత్రా ఇంటి దగ్గరికి రా అంటాడు రవీంద్రనాథ్. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విన్న ఐశ్వర్య, చాలా డబ్బులు ఇస్తాను అంటున్నారు, ప్లీజ్ జాయిన్ అవ్వండి, ఒక అమ్మాయికి బాడీగార్డ్ ఏంటి, నాకు నచ్చలేదు అంటాడు విరాట్. దానికి ఐశ్వర్య అవేమీ పట్టించుకోకుండా, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి, ప్లీజ్ అండి ఒప్పుకోండి అని రిక్వెస్ట్ చేస్తుంది. భార్య మాట కాదనలేక సరే అంటాడు విరాట్. విరాట్ తర్వాత రోజు ఆనంద్ మల్హోత్రా ఇంటికి వెళ్తాడు. అక్కడ పరిసరాలు, సెక్యూరిటీ గార్డుని చూస్తాడు. మీరు నా భార్యకి చిన్న గీత కూడా తగలనివ్వకూడదు అంటాడు. కానీ మీరు మాట్లాడే విధానం నాకు నచ్చటం లేదు అని అంటాడు విరాట్. అవును, మీరు ఒక బానిసలా చూస్తున్నారు, ఇంతమంది సెక్యూరిటీ ఉన్నా నీ భార్యకి ఒక బాడీగార్డ్ కావాలి అన్నారంటే అది ఎంత కష్టమో తెలుసుకోండి అని కూడా అంటాడు విరాట్. విరాట్ మాట్లాడిన మాటలకి తన వ్యక్తిత్వం అర్థమవుతుంది. దానికి ఆనంద్ మల్హోత్రా కొంచెం తగ్గి, మా ఇంటి పక్కనే ఉన్న గెస్ట్ హౌస్లో మీరు మీ కుటుంబం ఉండవచ్చు, అప్పుడు 24 గంటలు నా భార్యకు భద్రత ఉంటుంది, మీరు కూడా మీ కుటుంబం పక్కనే ఉంటుంది అన్నాడు. దానికి ఆలోచించి రేపు చెప్తాను అంటాడు విరాట్. ఐశ్వర్యని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాడు, ఆ ఉద్యోగం అంత మంచిది కాదు అని. కానీ ఐశ్వర్య డబ్బు కావాలి అనే ఆశలో అవేమీ పట్టించుకోకుండా రేపు ఉదయాన్నే అక్కడికి వెళ్దాం, ఆ ఇంటిని టీవీల్లో చూడటమే కాని నేరుగా చూడలేదు, ఆ ఇంటి పక్కనే నేను ఉండబోతున్నాను అన్న ఆలోచన చాలా బాగుంది అని విరాట్ని కన్విన్స్ చేస్తుంది ఐశ్వర్య. ఇల్లు ఖాళీ చేసి ఆనంద్ మల్హోత్రా గెస్ట్ హౌస్కి మార్చాడు విరాట్. కానీ విరాట్కి అక్కడ ఉద్యోగం చేయటం ఇష్టం లేదు. యాస్మిన్ కూడా నాకు బాడీగార్డు ఉంటే ఇబ్బందిగా ఉంది అంటుంది. బాడీగార్డు నాకు వద్దు, అతన్ని ఉద్యోగంలో నుంచి తీసి పడేయండి అని కూడా అంటుంది.
దానికి ఆనంద్ మల్హోత్రా, ఒకసారి తప్పు చేశాను, మళ్ళీ ఇలాంటిది చెయ్యను అంటాడు. కొన్ని రోజుల తర్వాత విరాట్ పని నచ్చి తనతో మాట్లాడాలి అనుకుంటాడు ఆనంద్ మల్హోత్రా. నా భార్యని కాపాడటమే కాకుండా ఇంకొక పని చేయాలి అంటాడు. ఏంటి అన్నట్లు చూసేసరికి నా మొదటి భార్యకు కూడా ఇలాగే ఉత్తరాలు వచ్చాయి. తర్వాత ఒకరోజు షాపింగ్ మాల్కి వెళ్ళింది. అక్కడి నుండి కిడ్నాప్ చేశారు. కొన్ని రోజుల తర్వాత నా భార్య చనిపోయింది అని ఒక లెటర్ పంపారు. కానీ దాన్ని చివరి చూపు కూడా చూసుకోలేకపోయాను. అందుకే నేరస్తులు ఎవరో ఇప్పటి వరకు తెలియదు. ఎందుకు మా కుటుంబాన్ని అలా టార్గెట్ చేస్తున్నారో అర్థం కావటం లేదు. మీరు ఎలాగైనా సరే ఆ నేరస్తులు ఎవరో కనిపెట్టండి అంటాడు. దానికి సరే అన్నట్లు తల ఊపుతాడు విరాట్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఆనంద్ మల్హోత్రాకి ఫోన్ వస్తుంది. ఒక అరగంటలో హోటల్లో ఫ్యామిలీ మీటింగ్ ఉందని. సరే అని ఫోన్ పెట్టేస్తాడు. విరాట్తో మీటింగ్ ఉంది, రెడీగా ఉండు అని చెప్పి 10 నిమిషాల్లో యాస్మిన్తో రెడీ అయి వస్తాడు. హోటల్లో మీటింగ్ జరుగుతుంది. ఒక్కసారిగా కాల్పులు జరుగుతాయి. ఎలాగో ఎవరికీ బుల్లెట్లు తగలవు. కానీ ఇది ఎలా జరిగింది అని విరాట్తో కోపంగా అంటాడు. దానికి ఇది మన ఇంట్లో వాళ్లే చెప్పారు, లేదంటే మన ఇంట్లో పనిచేసేవాళ్ళు. అదేంటి అని కోపంగా అంటాడు ఆనంద్ మల్హోత్రా. అరగంట కిందటే ఈ మీటింగ్ అని తెలిసింది. ఇంత తక్కువ సమయంలో శత్రువులకి ఈ విషయం తెలిసే అవకాశం లేదు. ఇంటి లోపల వాళ్ళు సమాచారం పంపారు అంటాడు విరాట్. ఆ మాటలకి నిజమే అన్నట్లు తల ఊపుతాడు ఆనంద్ మల్హోత్రా. అప్పుడప్పుడు రాత్రులు ఆనంద్ మల్హోత్రా వ్యాపారం పని మీద రవీంద్రనాథ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. విరాట్కి రాత్రి చేసే వ్యాపారం అంటే అవి అక్రమ వ్యాపారాలు అన్న సందేహం కలుగుతుంది. అదే సందేహాన్ని రవీంద్రనాథ్ని అడుగుతాడు. విరాట్, నీకిచ్చిన పని గురించి మాత్రమే ఆలోచించు, ఆనంద్ మల్హోత్రా వ్యాపారాల గురించి నీకు అనవసరం అంటాడు. ఆనంద్ మల్హోత్రా రవీంద్రనాథ్లు ఇద్దరూ కలిసి గన్నులు విదేశాల నుండి తీసుకొచ్చి భారతదేశంలో డీలర్స్కి అందచేస్తున్నారు. ఆ విషయం గాని విరాట్కి తెలిస్తే అస్సలు ఒప్పుకోడు. అందుకే రవీంద్రనాథ్ అలా మాట్లాడతాడు. ఆ రోజు నుండి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాడు విరాట్. ఒకరోజు రాత్రి యాస్మిన్ పెద్దగా అరుస్తుంది. అప్పుడు ఆనంద్ మల్హోత్రా వాళ్ళు వ్యాపారం కోసం బయటకు వెళ్ళి ఉంటారు.
యాస్మిన్ అరుపు విన్న విరాట్ పరిగెత్తుకుంటూ తన గదిలోకి వెళ్తాడు. విరాట్, ఎవరో ముసుగు మనిషి నా కిటికీ గుండా వచ్చి నేను అరిచేలోపు దూకి పారిపోయాడు అని చెప్తుంది. వెంటనే కిటికీ వైపు చూడగా నిజంగానే ఎవరో పరిగెడుతూ కనపడతారు. విరాట్ కూడా కిటికీ గుండా దూకి ఆ ముసుగు మనిషిని వెంబడిస్తాడు. విరాట్ ఇలా కిటికీ గుండా దూకిన మరుక్షణం యాస్మిన్ తన గది నుండి వేరొక గదిలోకి, అక్కడి నుండి సొరంగంలోకి వెళ్లి రోడ్డు మీద ఉన్న కారు ఎక్కుతుంది. యాస్మిన్ కారు ఎక్కిన వెంటనే స్టార్ట్ అయ్యి బయలుదేరుతుంది. ఎట్టకేలకు విరాట్ ఆ ముసుగు మనిషిని పట్టుకుని ముసుగు తీస్తాడు. అతను ఎవరో కాదు, యాస్మిన్ డ్రైవర్. ఎందుకు ఇలా చేశావని రెండు దెబ్బలు కొట్టేసరికి యాస్మిన్ మేడం కారే నన్ను ఇలా ముసుగు వేసుకుని పరిగెత్తమన్నారు అని చెప్తాడు డ్రైవర్. విరాట్ యాస్మిన్ దగ్గరికి వెళ్తే గదిలో యాస్మిన్ ఉండదు. విరాట్ తన స్నేహితుడికి ఫోన్ చేసి యాస్మిన్ ఫోన్ ద్వారా లొకేషన్ అడుగుతాడు. యాస్మిన్ లొకేషన్ తెలుసుకున్న విరాట్ బయలుదేరుతాడు. యాస్మిన్ తనకి చంపడానికి ప్రయత్నించిన మనుషుల దగ్గరికి వెళ్తుంది. తన హ్యాండ్ బ్యాగ్ లో తీసుకువచ్చిన డైమండ్ నెక్లెస్ ను, బంగారు నగలను రౌడీలకైన బాస్ వ్యక్తికి ఇస్తుంది. అతను యాస్మిన్ వేరొక పేరుతో పాస్పోర్ట్, వీసా తయారు చేస్తారు. మీరు నేను చెప్పిన విధంగానే అన్నీ చేస్తున్నారు. ఇలాగే ఇంకా కొనసాగించండి. వీలు చూసుకొని ఒకరోజు ఇంట్లో ఉన్న బంగారం, డబ్బు తీసుకుని బయటికి వస్తాను. మా ఆయన మొదటి భార్య ఎలాగైతే శవం తిరిగి రాకుండా చనిపోయిందని ఉత్తరం వచ్చిందో అలాగే నేను బయటపడ్డాక నేను చనిపోయినట్టు ఉత్తరం పంపించండి. మీకు ఇస్తానన్న 100 కోట్లు ఇస్తాను అంటుంది యాస్మిన్. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు విరాట్ యాస్మిన్ ఫోన్ లొకేషన్ ఆధారంగా అక్కడికి చేరుకుంటాడు. బాడీగార్డ్ని చూసిన రౌడీలు ఇతని నుంచి తప్పించుకోవటం చాలా కష్టం, నువ్వు విరాట్ని ప్రేమిస్తున్నట్లు ప్రేమలోకి దించు, అప్పుడు ఈ బాడీగార్డే మిమ్మల్ని సేఫ్గా వేరొక దేశం దాటిస్తాడు అని అంటారు రౌడీలు. దానికి సరే అన్నట్లు తల ఊపుతుంది యాస్మిన్. అప్పుడు రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. రౌడీలు చెప్పినట్టుగానే యాస్మిన్ విరాట్ను ప్రేమిస్తున్నట్లు నటించాలి అనుకుంటుంది. కానీ ఇప్పుడు బాడీగార్డ్ వచ్చి నువ్విక్కడికి ఎందుకు వచ్చావని అడిగితే ఏం చెప్పాలి అన్నదే చాలా సందేహంగా ఉంటుంది. విరాట్ యాస్మిన్ గురించి నిజం తెలుసుకుంటాడా? యాస్మిన్ అంత డబ్బుని హోదాని వదిలేసి ఎందుకు బయటకు వెళ్ళిపోవాలనుకుంటుంది? తెలుసుకోవాలంటే కొత్త జీవితం తరువాయి భాగం పార్ట్ 2 వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 2.